యేసుక్రీస్తు ప్రభువా, సర్వాధికారి పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దయగల మా ప్రభా, ఇదిగో మమ్మల్ని ప్రేమించి మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి సమయం కొరకు నీకు వందనాలు. మేము నీ పాదాల చెంత నా తండ్రి మేము నేర్చుకుని మా జీవితాలను మార్చుకోవాల్సిన వాటిని మార్చుకుని నీ యొద్ద నుండి నీ జీవాన్ని సమకూర్చుకుని ఈ స్థలం నుండి వెళ్ళినట్లుగా మమ్మల్ని దీవించండి, సహాయం చేయండి. అయోగ్యుడను ప్రభా, అడ్డుబండను నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ కార్యములకు నా బ్రతుకు సరిపోదు, నా బుద్ధి సరిపోదు, నా జీవితం సరిపోదు. కనికరించండి, మీ రక్తంతో కడగండి, పవిత్రపరచండి, నీ కృప దయచేసి బలపరచండి. నీ పరిచర్య కావాల్సినటువంటి జీవము, అభిషేకము, సామర్థ్యము, శక్తి, పరిశుద్ధాత్మ సహకారము, పరిశుద్ధాత్మ ఒప్పింపచేయు కార్యము సమృద్ధిగా దయచేయమని వేడుకుంటున్నాను. ప్రభువా సహాయం చేయండి, ప్రభువా బలపరచండి. నేను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేశారు. అడుగుచున్నాం, ఈ పరిచర్య ఘనపరచబడినట్లుగా, దీవించబడినట్లుగా, మా జీవితాలు నీ రాక కొరకు, నీ రాజ్యము కొరకు, నీ మహిమ కొరకు సిద్ధపడినట్లుగా నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించుమని ప్రభుయేసు నామములో వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని చదువుకుందాం. మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. చాలు. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటలు ఇక్కడ మనం చదువుకున్నాం. తన బిడ్డలు తను వెంబడించే వాళ్ళు లేక తన సంఘము ఎలా ఉండాలి, వారి అనుభవం ఎలా ఉండాలని ప్రభు చెప్తున్నాడంటే, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఇక్కడ దీపము అలా నడుము వీటిని గూర్చి ఆలోచన చేస్తే ఒకదానికి ఒకటి సంబంధం లేని విషయాలుగా, వేరు వేరు అనుభవాలుగా మనం భౌతికంగా ఆలోచిస్తే అలా గమనించవచ్చు. నడుము అలాగే దీపము. కానీ ప్రభు ఏం చెప్తున్నారంటే, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఇక్కడ మన దీపము, మన ఆత్మ వెలుగుచూ ఉండాలి, ప్రకాశిస్తూ ఉండాలి. వెలుగుచూ ఉంటూ వెలుగుచూ ఉంటూ ప్రకాశిస్తూ ఉంటూ ఆ వెలుగులోనికే మనం ప్రవేశించాలి అని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. ఎక్కడ ఈ వెలుగు వెలగాలి, వెలుగు అవసరత ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఇన్ని లైట్లు పెట్టుకున్నాం, కానీ ఈరోజు పగలు జరిగినటువంటి కూడికకు ఈ లైట్లు మనం ఆన్ చేసుకోలేదు. ఈ లైట్లన్నీ కూడా ఎందుకనంటే వాటి అవసరత అప్పుడు లేదు. ఇప్పుడు రాత్రి, ఇది చీకటి వేళ కాబట్టి వెలుగు కావాలి.
ఇప్పుడు క్రైస్తవ జీవితము లేక దేవుని పిల్లలు, దేవుని సంఘము వెలగాలి, వెలుగుచూ ఉండాలి, వెలుగుచుండనీయుడి అంటున్నాడు ప్రభు. ఎక్కడ వెలగాలంటే అంధకారంలో వెలగాలి. లోకం అంధకారంలో ఉంది. అలాగే ఎక్కడ వెలగాలంటే అంధకారమయమైనటువంటి పరిస్థితుల్లో, శోధనలో, శ్రమల్లో వెలగాలి. అక్కడ మన ఆత్మీయత వెలుగుచూ ఉండాలని, మన విశ్వాసం వెలుగుచూ ఉండాలని, అది ఆరిపోకూడదని, ప్రకాశిస్తూ ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. వెలిగించబడ్డ ఒకసారి మనం ఇక్కడ ఉన్నటువంటి వారు ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరంలో, మీరు ఒక సంవత్సరంలో, మరొకరు మరొక సంవత్సరంలో, నేను ఒక సంవత్సరంలో, ఇలాగన యేసు క్రీస్తు వద్దకు వచ్చిన మన జీవితాలు వెలిగించబడ్డాయి మారు మనసు అనుభవం ద్వారా. వెలిగించబడినటువంటి ఆ జీవితము వెలుగుచూ ఉండాలంట. వెలుగుచుండనీయుడి అంటున్నాడు ప్రభు. వెలుగుచూ ఉండాలంట. ఎప్పుడు ఎప్పుడు వరకు వెలుగుచూ ఉండాలంటే ఈ లోకంలో మన జీవితం ముగిసేంత వరకు కూడా వెలుగుచూనే ఉండాలి. ఆ ప్రభావితమైన వెలుగులోనికి మనం వెళ్ళిపోవాలి. ఇది దేవుని ఉద్దేశము. అంటే ఇక్కడ మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే వెలిగించబడిన మనము వెలుగుచూ ఉండాలని కోరుకుంటున్నాడు. ఆదివారం ఆరాధనలోనో, ఇట్లాంటి మీటింగ్స్ లోనో, ప్రత్యేక ఉపవాస కూడికలోనో ఇక్కడ వెలుగుచూ ఉండండి అని మాత్రం ఆశపడట్లేదు. అక్కడ అందరూ వెలిగే వారిగానే ఉంటారేమో, ఆ క్రియలు వెలుగుచూ ఉన్నట్లుగా ప్రకాశమానంగా ఉంటాయేమో. ఎక్కడ వెలగాలి? ఎక్కడ అంధకారం ఉందో, ఎక్కడ చీకటి ఉందో, ఎక్కడ శోధన ఉందో, ఎక్కడ ఇరుకుందో, ఎక్కడ ప్రతికూలత ఉన్నదో అక్కడ క్రైస్తవ జీవితము వెలుగుచూ ఉండాలని, సాక్ష్యము వెలుగుచూ ఉండాలని, క్రియలు వెలుగుచూ ఉండాలని, మన జీవితము అలాగున ఆయనను మహిమపరచాలని ప్రభు ఆశపడుతూ ఉంటున్నాడు. అందుకే ప్రభు ఒకసారి మాట్లాడుచు ఏమన్నారంటే, పరలోకమందున్న మా తండ్రి మహిమపరచుకున్నట్లు మనుషులు ఎదుట మీ వెలుగు ఎట్లాంటి వెలుగది? సత్క్రియల ద్వారా అంట. సత్క్రియలు, మంచి క్రియలతో, దేవుని బిడ్డగా తగిన క్రియలతో, దేవుని బిడ్డగా తగిన మాటలతో, దేవుని బిడ్డగా తగిన ప్రవర్తనతో మనం వెలగాలి. ఏమిటి ప్రకాశించడం అంటే? మన ప్రవర్తన, మన క్రియలు, మన జీవితం మొత్తము కూడా దేవునికి మహిమ తీసుకురావాలని, అనేకులకు మాదిరిగా ఉండాలని, అనేకులు త్రోవ చూపినట్లుగా దీపముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అంటాడు చూడండి, దీపము దీపస్తంభం మీద పెట్టబడి ఏం చేస్తుందంట? ఇంట నుండి వారందరికీ వెలిగిస్తుందంట. వెలిగించబడిన మన జీవితం ఇంట నుండి వారందరికీ కూడా త్రోవ చూపేదిగా, మాదిరి చూపేదిగా, మార్గదర్శకంగా ఉండాలి అని ఆశపడుతున్నాడు. మన పట్ల ప్రభు ఆశపడే ఆ ప్రభు యొక్క ఉద్దేశం ఇది. మనం వెలుగుచూ ఉండాలంట. ఇంటిలో వెలగాలి, అలాగే సమాజంలో వెలగాలి. అందుకే అంటాడు, కొండ మీద కట్టబడిన పట్టణము మరుగై ఉండనేరదు.
కుటుంబంలో ప్రకాశించాలి, సమాజంలో కూడా ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. చూడండి, వెలిగించబడిన మన దీపము, మన వెలుగు ఆరిపోకుండా ఉండాలంటే ప్రభు చెప్పిన మాటలు గమనిస్తే మన నడుములు కట్టుకోవాలి, మన నడుము కట్టుకోవాలి. ఒకసారి దేవుడు తన ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ వారికి ఒక మాట చెప్పాడేమనంటే, పస్కా బలి అది ఆ వధించబడిన తర్వాత పస్కా భోజనం ఎలా చేయాలో చెప్తాడు. ఏమంటాడంటే, మీ నడుములు కట్టుకుని, మీ చెప్పులు తొడుక్కుని, మీ కర్ర చేత పట్టుకుని త్వరపడుచు దాన్ని తినాలి అని చెప్తాడు పస్కా భోజనాన్ని. వారు అప్పుడే ఐగుప్తు దేశంలో నుంచి బయటికి రావాల్సినటువంటి సమయం అది. ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చేయాలి, ఆ బానిసత్వం నుంచి బయటకు వచ్చి కనానుకు వెళ్ళాలి. ఆ సమయంలో వారు పస్కా విందు భోజనం, ఆ పస్కా భోజనం భుజించవలసినటువంటి సమయం అది. అయితే ఆ భోజనం ఎలా తినాలని చెప్పాడంటే, మీ నడుములు కట్టుకుని ఉండండి, మీ చెప్పులు తొడుక్కోండి, మీ కర్ర చేత పట్టుకోనండి, త్వరపడుచు తినండి. ఇదేమిటి అంటే సిద్ధపాటు. శత్రు వస్తే ఎదుర్కొనడానికి సిద్ధపాటు, నడుము కట్టుకోవాలి. భక్తుడైన పేతురు సంఘంతో చెప్తాడు, ఏ నడుము అంటది? మనస్సు అను నడుము కట్టుకోనండి, మనస్సు అను నడుము కట్టుకోనండి. శత్రువును ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని మన మనస్సు అని నడుము కట్టుకోవాలని దేవుడు మాట్లాడుచూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన మనస్సు అని నడుము అది పటిష్టంగా ఉంటే, మనసు వంగిపోకుండా ఉంటే, మనసు దేనికి లోను కాకుండా ఉంటే, మనసు దేనికి ఆశపడకుండా ఉంటే దీపం వెలుగుతూ ఉంటుంది. దేవుడు చెప్పినటువంటి రెండు విషయాలు ఒకదానికొకటి సంబంధం కలిగినవే. నడుము కట్టుకుని ఉంటేనే దీపం వెలుగుతూ ఉంటుంది, ప్రకాశిస్తూ ఉంటుంది. నడుము వంగిపోతే అంటే మనసు వంగిపోతే ఆత్మీయత ఆరిపోతుంది. చూడండి, మనం ఈ సమాజంలో బ్రతుకుచుంటున్నప్పుడు కంటితో అనేకమైనవి చూస్తూ ఉంటాం, చెవితో అనేకమైనవి వింటూ ఉంటాం. కంటితో చూసినప్పుడు, చెవితో వినినప్పుడు ఇవన్నీ కూడా మన మనసు మీద పనిచేస్తూ ఉంటాయి. అవునే కదా? కంటితో చూసినా చెవితో విన్నా ఇవన్నీ మన మనసు మీద పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు ఈ మనసు చూసిన దానిని బట్టి కానీ, వినిన దానిని బట్టి కానీ దానికి లోనైపోతే, లేక లోబడిపోతే, వంగిపోతే, దానికి ప్రేరేపించబడి అటుగా అది మలచబడితే ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే మన వెలుగు ఆరిపోతూ ఉంటుంది. మన వెలుగు ఆరిపోతూ ఉంటుంది. అందుకే ప్రభు చెప్తున్నాడు, మీ నడుములు కట్టుకొని ఉండండి. చూడండి, మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, ప్రత్యేక ప్రార్థన, ఎవరికి వారి వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటాం, సంఘంలో కూడుకున్నప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఏం చేయాలి ప్రార్థన? ఎందుకు చేయాలి ప్రార్థన? ప్రార్థన దేనికి చేయాలి? ప్రార్థన మనం ఏం పొందుకోవాలి? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ప్రార్థన చేస్తారు శరీరధారిగా ఉన్న దినాలలో.
ఆయన ఒకసారి ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేశారు. చాలా కీలకమైనటువంటి ప్రార్థన, అత్యంత అవసరమైన ప్రాముఖ్యమైన ప్రార్థన గెత్సెమనే తోటలో చేశారు. ఎందుకు చేశారు ఈ ప్రార్థన? ఏమని చేశారు ఈ ప్రార్థన అంటే, చూడండి, తండ్రి నీ ఇష్టం, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమంటారు. ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే కానిమ్మంటారు. ఇది అంశం, ప్రార్థన అంశం ఇది. అక్కడ గెత్సెమనే తోటలో యేసయ్య చేసిన ప్రార్థన యొక్క అంశం ఏమిటంటే, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా నుండి, అంటే దేని గురించి మాట్లాడుతున్నాడంటే చూడండి, మనందరి యొక్క మనందరి మీదకు పోయబడవలసిన ఉగ్రత, ఆ ఉగ్రత పాత్రలోనిది ఆ నరక వేదన ఆయన తాగాలి, ఆయన అనుభవించాలి. ఆ గిన్నెలోనిది ఆయన అనుభవించాలి, ఆ పాత్రలోనిది ఆయన త్రాగాలి. మనందరి మీదకి రావాల్సిన నరక వేదనలు ఆయన పొందవలసినది మనం తప్పించడానికి. అయితే యేసు ప్రభువు ఆ రాత్రి ఏమని చేస్తున్నారు? సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోను, ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే కానిమ్ము అంటున్నారు. ఇదే అంశాన్ని మూడు పర్యాయములు రిపీటెడ్ గా మరలా మరలా ఇదే అంశాన్ని అక్కడ ప్రార్థన చేస్తారు. ఇదే మాట, ఇదే అంశం. ఈ అంశం మీద అక్కడ యేసు ప్రభు వారు ప్రార్థన సాగింది గెత్సెమనే తోటలో. చాలా కీలకమైన ప్రార్థన. ఏమి ప్రార్థన ఇది? ఎందుకు చేస్తారు ఈ ప్రార్థన అంటే, తను తాను సిద్ధపరుచుకునే ప్రార్థన, తన మనసుని సిద్ధపరుచుకునే ప్రార్థన. ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో పరిపూర్ణంగా మానవుడిగా, పరిపూర్ణంగా దేవుడిగా ఉన్నాడు. ఆయన పరలోకంలో ఉన్నప్పుడు దేవుడే, శరీరధారిగా వచ్చినప్పుడు మనుషుడిగాను దేవుడిగాను, మనుష్య కుమారుడు అని చెప్తారు. శరీరధారిగా వచ్చాడు వచ్చాడు ఆయన. చూడండి, మనందరి యొక్క రక్షణ కొరకు, లోక రక్షణ కొరకు విమోచన కార్యాన్ని కలువరి సిలువలో ఆయన జరిగించవలసిన సమయం దగ్గరకు వచ్చింది. ఆయన అప్పగించబడాలి, హింసించబడాలి, నిందించబడాలి, శ్రమపరచబడాలి, అన్యాయపు తీర్పును ఎదుర్కొని అన్యాయపు తీర్పును అనుభవించి సిలువేయబడి మరణించి మనకు విమోచన కార్యాన్ని జరిగించాలి. మనందరి దోషములు కలువరి సిలువలో ఆయన భరించాలి. మనందరి దోషములకు వచ్చే శిక్ష వేదన ఆయన భరించి, ఒక పాపి అగ్నిలో కాలిపోతే ఎలాగో దాహం దాహం అని కేకలు వేస్తుంటాడో ఆ తపన, ఆ తాపము, ఆ వేదన ఆయన సిలువలో భరించవలసి ఉన్నది. అందుకే నేను దప్పికొనుచున్నానని మాట మాట్లాడారు ఆ వేదనలు ఆయన చుట్టుకున్నప్పుడు. ఇవన్నీ భరించడానికి ముందుగా తను తాను సిద్ధం చేసుకోవడానికి గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నారు. ఆ రాత్రి ప్రార్థన చేస్తున్నారు. ఏం ప్రార్థన అంటే వాటన్నింటినీ భరించడానికి, వాటన్నింటినీ భరించినట్లుగా దేవుని చిత్తం చేయడానికి తన మనసును సిద్ధం చేసుకుంటున్నారు. ఆయన తన మనసును సిద్ధం చేసుకుంటున్నారు. ఎంత తీవ్రముగా చేశారంటే, చాలా ఆతురముగా చేశారంటే ఆ ప్రార్థన. ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువులే ఆయను అని మనం చూస్తాం. అంత ఆతురముగా తీవ్రముగా చేశారు ప్రార్థన. ఎందుకు చేశారు? ఆయన మనసు సిద్ధం చేసుకోవడానికి. ఏమంటుంది అక్కడ మనసు? సాధ్యమైతే తొలగిపోనిమ్ము. లేదు లేదు, నా ఇష్టము కాదు, నీ చిత్తమే కానిమ్ము. ఏమంటుంది? తొలగిపోనిమ్ము అంటుంది, కానిమ్ము అంటుంది. ఇది ఈ అంశం మీద ప్రార్థన రాత్రి సాగింది. ఇలాగనే మూడు మూడు పర్యాయములు అదే ప్రార్థన చేస్తారు. అక్కడ మనం గమనించినట్లయితే, చదివినట్లయితే, అలాగున ఆయన మనసును సిద్ధపరచుకున్నారు. లేండి వెళ్దాం అని చెప్పి శిష్యులతో మాట్లాడితే అక్కడ ఆయన సిద్ధపడిపోయారు. అక్కడ వచ్చి ఆయన తీసుకువెళ్ళవలసిన వారు తీసుకువెళ్ళిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎందుకు చేయాలి ప్రార్థన? ఈ భూమి మీద బ్రతుకుచున్నప్పుడు మనం ఎందుకు చేయాలి ప్రార్థన అంటే, మన మనసును సిద్ధపరచుకోవడానికి చేయాలి, మన మనసును కట్టుకోవడానికి చేయాలి, మన మనసు స్థిరపరచుకోవడానికి చేయాలి. మన మనసు స్థిరపరచుకోలేనప్పుడు, మనసు కట్టుకోలేనప్పుడు మన ఆత్మ దీపము అది వెలుగు ఆరిపోతూ ఉంటుంది. ఎందుకని? మనసు స్థిరంగా లేకపోతే శోధన వస్తే చూచిన వాటిని బట్టి కానీ, వినిన వాటిని బట్టి కానీ, సంభవించిన కష్టాన్ని బట్టి కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రేరణ, ఈ ప్రభావాలన్నీ కూడా మన మనసు మీద పడుతూ ఉంటాయి. ఆటోమేటిక్గా అప్పటికప్పుడే దేవుని సన్నిధిలో కూర్చున్న, బయటకు వెళ్ళిన తర్వాత ఏదో చూస్తే ఏదో అయిపోవచ్చు, ఏదో వింటే ఏదో అయిపోవచ్చు. ఏదైనా మన కష్టం వచ్చిందనో, శోధన వచ్చిందనో, మన ఎవరు తిట్టారనో, దూషించారో, నిందించారనో, నష్టపరిచారో తెలిస్తే మనసులో కొన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. ఇలాగ మనసు వంగిపోతే, మనసులో మార్పులు చోటు చేసుకుంటే ఆత్మీయత ఆరిపోతుంది. అందుకని ప్రభు ఏం చెప్తున్నాడు? మీ నడుములు ఏ నడుము కట్టుకోవాలి? మనస్సు అని నడుము కట్టుకోవాలి. మనస్సు అని నడుము కట్టుకోవాలంటే గెత్సెమనే వనములో యేసయ్య వెళ్ళిన అనుభవం మనకు కూడా కావాలి. తండ్రి చిత్తానుసారంగా భూమి మీద బ్రతకాలంటే మనకు కూడా మనసు సిద్ధపరచుకునే ప్రార్థన కావాలి. తండ్రి చిత్తం చేయడానికి మనం మనం సిద్ధం చేసుకునే ప్రార్థన, మనసును సిద్ధపరచుకునే ప్రార్థన, వినిన వాక్యాన్ని బట్టి మనసును కట్టుకునే ప్రార్థన, దేవుడు మాట్లాడిన మాటకు తగినట్లే జీవించడానికి మన మనసును మన మనసును సిద్ధం చేసుకోవాలి. చూడండి, మనం చేసే ఈ భక్తిలో, మనం జీవించే ఆత్మీయ జీవితంలో కీలకమైనది మన మనసే. ఈ మనసు తిన్నగా లేకపోతే మన ఆత్మీయత కూడా పాడైపోతూ ఉంటుంది, మన వెలుగు ఆరిపోతుంది. అందుకే యేసు ప్రభు వారు చెప్పారు, రెండు ఒకదానికొకటి సంబంధం కలిగిన విషయాలు కాబట్టి నడుము కట్టుకొని ఉండండి. మీ మనస్సు అని నడుము, మన మనస్సు అనే నడుము కట్టుకోవాలి. మన ఆత్మ దీపము చూడండి, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఇది వెలగాలంటే, ఇది ప్రకాశించాలంటే మనస్సు అని నడుము సరిగా దేవునికి తగినట్లుగా, దేవునికి అనుకూలంగా, దేవుని వాక్యానికి అనుకూలంగా, దేవుని చిత్తానికి అనుకూలంగా. ఇదే మన ప్రార్థన. ఈ ప్రార్థన మనకు కావాలి. ఏ ప్రార్థన కావాలి? ఏదో భూమి మీద ఆత్మలు జరిగే ప్రార్థన, ఆశ్చర్యకార్యాలకు జరిగే ప్రార్థన, ఆశలు తీరే ప్రార్థన, మనం మనం తృప్తిపరుచుకునే ప్రార్థన, మనం అనుకున్న వారిని నెరవేర్చుకునే ప్రార్థన. దీనివల్ల పరలోక రాజ్యం వెళ్ళలేం. తండ్రి చిత్తాన్ని నెరవేర్చే ప్రార్థన కావాలి. దాని కొరకు మనం మనసును సిద్ధం చేసుకోవాలి. యేసు ప్రభు వారు చెప్పారు కదా, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. పరలోకమందున తండ్రి చిత్తము చేయాలంటే తండ్రి చిత్తము చేయడానికి యేసు ప్రభు వారు ఏం చేస్తారు? తండ్రి చిత్తములో ప్రవేశించడానికి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం యేసు ప్రభు వారు ఏం చేస్తారు? గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తారు, ఆతురముగా ప్రార్థన చేస్తారు. ఎందుకు చేస్తారు? ప్రార్థన యొక్క అంశం ఏమిటి? ప్రార్థన అవసరం ఏంటి? మనసును స్థిరపరచుకుంటున్నారు, మనసును సిద్ధపరచుకుంటున్నారు. ఏమంటుంది మనసు? సాధ్యమైతే తొలగిపోనమంటుంది. ఏమంటు ఆయన ఏమంటున్నాడు? లేదు లేదు, తండ్రి చిత్తము చేయాలి, నేను ఆ పాత్రలోనే త్రాగాలి, ఆ ఉగ్రత పాత్రలోనే నేను త్రాగాలి, ఆ వేదన నేను భరించాలి, లోకానికి రక్షణ తీసుకురావాలి, ఇది నా యొక్క తండ్రి చిత్తము, ఇది చేయాలి. దాని కొరకు గెత్సెమనే తోటలో ఆయన మనసును సిద్ధపరచుకున్నారు ప్రార్థనతో. క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైన ప్రార్థన, చేయాల్సిన ప్రార్థన, అవసరమైన ప్రార్థన, మన మనసును సిద్ధపరచుకునే ప్రార్థన. ఈ మనసు ఎట్లాంటిదంటే నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, కళ్ళు తాగిన కోతు లాంటిది మనసు. అది ఎట్లా ఉంటుంది, ఎప్పుడు ఎట్లా మారిపోతుందో తెలియదు. దీన్ని స్థిరపరచుకోవడానికి తగిన ప్రార్థన కావాలి. దేవుని వాక్యం వింటూ ఉంటాం, వాక్యానికి భిన్నంగా మన మనసు ఎంతో గలీజ్గా ఉంటా ఉంటుంది, విషపూరితంగా ఉంటా ఉంటుంది. సమాధానంగా ఉండని వాక్యం చెప్తా ఉంటుంది, కానీ ద్వేషంతో మనసు ఉంటూ ఉంటుంది. నువ్వు నిస్వార్థంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అని వాక్యం చెప్తా ఉంటుంది. ద్వేషంతో అసూయతో మనం ఉంటూ ఉంటాం. ఈ విషయం అంతా విరిగిపోవాలంటే దాన్ని సరి చేసుకునేటువంటి ప్రార్థన, మనసును సరి చేసుకునే ప్రార్థన కావాలి. మనసును కట్టుకోకుండా ఏ క్రైస్తవుడు కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించలేడు. ఇలా మైక్ పట్టుకుని ప్రసంగాలు చేయొచ్చేమో, సువార్త చెప్పొచ్చేమో, పాటలు పాడొచ్చేమో, ఇంకా అనేక సంఘ కార్యక్రమ కార్యకలాపాలు జరిగించవచ్చునేమో, కానీ పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో దానికి తగినట్లు మనసును సిద్ధపరచుకోవాలి. మనసు దానికి ఇమిడిపోవాలి, మనసు దానికి తగినట్లుగా అలవర్చుకోవాలి. చూడండి ప్రియులారా, చాలా గొప్ప పరిచర్య చేసేవాళ్ళుగా ఉంటాం, గొప్ప గొప్ప అనుభవాలు కలిగిన వాళ్ళు ఉంటాం, గొప్ప ప్రత్యక్షతలు కలిగిన వాళ్ళు ఉంటాం. వీటిని బట్టి పరిశుద్ధమైన జీవితం లేదు, పరిశుద్ధమైన జీవితం వీటి లేదు. జీవితాన్ని కట్టుకుంటే, మనసును కట్టుకుంటే ఉంటుంది పరిశుద్ధమైన జీవితం. గొప్ప కార్యాలు జరిగితేనో, అద్భుతాలు జరిగితేనో, అనేక అమోఘమైనటువంటి రీతిలో మన జీవితం హెచ్చించబడిందనో ఇది పరిశుద్ధమైన జీవితం కాదు. మనసు కట్టుకోవాలి దేవుని వాక్యాన్ని తగినట్లుగా. చూడండి, భక్తి, భక్తి యొక్క శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ చూపిస్తూ ఉంటాం. ఏదో ఒక ఒకనొక పరిస్థితి వస్తుంది, ఒకనొక పరిస్థితిలో దేవుని ఇష్టానుసారంగా వాక్యానుసారంగా నడుచుకోవాల్సినటువంటి వ్యక్తులు కూడా లోకానుసారంగా ప్లేట్ తిప్పేస్తూ ఉంటారు. మనసులో రకరకాల పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వారి మాటలు చూస్తూ ఉంటే ఏమిటి వీళ్ళు భక్తి చేస్తున్నారు, క్రైస్తవులు గొప్ప సంఘము, గొప్ప మెట్టు అని మనం విన్నాము, కానీ ఈ మాటలు ఏమిటి, వీళ్ళ అనుభవాలు ఏమిటి, ఇంత గలీజ్గా మాట్లాడుతున్నారేమిటి, ఈ పద్ధతులు ఏమిటి? చూడండి ప్రియులారా, ఎందుకని మనసు సిద్ధంగా లేదు. వాక్యం చెప్తున్న దానికి తగిన మనసును సిద్ధపరచుకోలేదు. అప్పటి వరకు ఆత్మీయులే, అప్పటి వరకు భక్తి భక్తి అంటూ ఉంటారు, కానీ ఇక్కడ లోకాన్ని చూపిస్తూ ఉంటారు. ఎందుకని మనసు స్థిరంగా లేదు ప్రియజనులారా.
మనసును సిద్ధపరచుకోకుండా పరిశుద్ధమైన జీవితం జీవించడం సాధ్యం కాదు. ప్రభు చెప్తున్నాడు, నీ నడుములో కట్టుకొని ఉండండి. మనం శత్రువును ఎదుర్కోవాలంటే, శోధన ఎదుర్కోవాలంటే, మనల్ని మృగ పొంచి ఉన్నటువంటి ఆ గర్జన సింహాలు వెదుగుచ్చి తిరుగుతున్న వారిని ఎదుర్కోవాలంటే మన మనసు అని నడుము మనం కట్టుకోవాలి. అప్పుడు మన దీపము, మన ఆత్మీయత, మన సాక్ష్యము వెలుగుచూ ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. జీవగల యేసుక్రీస్తు ప్రభువా, సర్వాధికారి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇదిగో మా తండ్రి, భూమి మీద అత్యంత విలువైనటువంటి అనుభవం మా మనసు అనే నడుము కట్టుకోవడం. ఇది నిర్లక్ష్యపరిచి భక్తి చేసేవారుగా, ప్రార్థన చేసేవారుగా, పరిచర్య చేసేవారుగా, ఎన్నో కార్యక్రమాలు చేసేవారుగా మేము ఉండవచ్చు, కానీ పరిశుద్ధమైన జీవితం మేము జీవించలేము కదా నా తండ్రి. ఎంతో మోసకరమైన భక్తి, అనేకులను భ్రమపరిచే భక్తి, మోసగించే భక్తి ఈ రోజుల్లో మేము చూస్తూ ఉంటున్నాం. మనసు అనేది లోకానికి దగ్గరగా, శరీరాన్ని దగ్గరగా ఉంచుకుని నా తండ్రి మమ్మల్ని మోసం చేసుకునే వారుగా కనబడుచుంటున్నాం. ఎన్నో భేదములు, వ్యత్యాసములు, తారతమ్యములు, లోక సంబంధమైనటువంటి దృష్టి ప్రభా, మనసు ఇంకా పాపంతో, లోకంతో, శరీరంతో అలిమికుని సిద్ధము లేకుండా ఉండేటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉంటున్నాము. ప్రభా, అలా ఉండడానికి వీలేదు నా తండ్రి. దేవా, పాప ప్రాచీనమైనటువంటి స్వభావమును సిలువ వేసి మా మనసు అని నడుము కట్టుకుని మా ఆత్మీయత వెలుగు చూడనట్లుగా మా బ్రతుకులు మీరు సిద్ధపరిచి నడిపించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకోమని ప్రభు యేసు నామములో వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.